తెలంగాణలో ఇవాటి నుంచి అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో వార్డుల వారీగా ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభం కానుంది. 6 గ్యారంటీల అమలులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఇవాటి నుంచి జనవరి 6 వరకు సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరించబోతోంది ప్రభుత్వం. గ్యారంటీల్లో 2 హామీలను ఇప్పటికే అమలు చేశామని చెప్తున్న సర్కార్ మిగిలిన వాటి కోసం అప్లికేషన్ స్వీకరిస్తున్నామని చెప్తోంది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేకంగా అధికారులు, సిబ్బందిని నియమించారు. ప్రతి 100 దరఖాస్తులకు ఒక కౌంటర్. రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలు, 3,626 మున్సిపల్ వార్డులతో కలిపి మొత్తం 16,395 ప్రదేశాల్లో ప్రజాపాలన సదస్సులు నిర్వహించడానికి రాష్ట్ర వ్యాప్తంగా 3,714 అధికార బృందాలను ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలకు గాను ప్రస్తుతం 5 అమలు చేసేందుకు అప్లికేషన్ తీసుకుంటున్నారు. యువ వికాసం అనే పథకాన్ని త్వరలో మొదలు పెట్టనున్నారు. ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తులో తీసుకుంటున్న వివరాలేంటో ఒకసారి చూద్దాం. ముందుగా మొదటి పథకం మహాలక్ష్మి పథకం. ఈ పథకం కింద మహిళలకి ప్రతి నెల 2,500 రూపాయలు ఇస్తారు. ఈ పథకం కిందే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తారు. గ్యాస్ కనెక్షన్ నెంబర్తో పాటు ఇతర వివరాలు ఇచ్చి ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. ఇక ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీని ఇప్పటికే అమలు చేస్తోంది ప్రభుత్వం. ఇక రెండవ పథకం రైతు భరోసా. ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం కోసం అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇందుకోసం పాస్బుక్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలానే వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తారు. ఇందుకోసం వాళ్ళు ఉపాధి హామీ కార్డు వివరాలతో అప్లై చేసుకోవాలి. వరి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తారు. పథకానికి అర్హులైన వారు ఇవాల్టి గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడవ పథకం గృహజ్యోతి. ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని అమలు కోసం మన మీటర్ కనెక్షన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఎన్ని యూనిట్లు వాడుతున్నామో కూడా అప్లికేషన్లో రాయాలి. ఇక నాలుగవ పథకం ఇందిరమ్మ ఇల్లు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇచ్చేందుకు అప్లికేషన్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. 5 లక్షల ఆర్థిక సాయం చేస్తారు. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం. ఇందుకేమేం పత్రాలు ఇవ్వాలో ఫామ్లో రాసింది, దాని ప్రకారం నింపాల్సి ఉంటుంది. ఇక ఐదవ పథకం గురించి మాట్లాడుతున్నాం, చేయూత. ఈ పథకం కింద 4,000 రూపాయలు నెలవారీ పింఛన్ ఇస్తారు. ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారు మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్లు తమ దరఖాస్తులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ గ్యారంటీలో భాగంగా ఇచ్చిన 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాను ఇప్పటికే అమలు చేస్తున్నారు. ఇవి మొత్తం 5 పథకాలు ప్రజాపాలన దరఖాస్తులో ఫిల్ చేయాల్సినటువంటివి.